హాయ్ అండి అందరికీ, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే చూడండి, మెంతికూర. ఈసారి కొంచెం పెద్దగా పెరిగేంత వరకు ఆపాను అనమాట. జనరల్గా అయితే 2 ఆకులు ఉన్నప్పుడే తెంపేస్తాను ఎప్పుడైనా నేను. ఇదేంటంటే వారం వారం నేను ఇలాగా కొత్తిమీర ప్లస్ మెంతికూర 2 డబ్బాలలో పోస్తాను అనమాట సండే సండే. అట్లా మాకు మా కిచెన్లో ఎనీ టైం ఉంటుంటుంది. అయితే ఈసారి ఏంటంటే ప్రతిసారి కూడా నేను కొత్తిమీర కొంచెం ఒక 3-4 ఆకులు వచ్చేంత వరకు ఉంచుతా, కానీ మెంతికూర మాత్రం 2 ఆకులు కాగానే తెంపేస్తాను. ఈసారి మాత్రం కొంచెం టైం ఎక్కువ పెట్టి చూశానన్నమాట. కొంచెం ఎక్కువ పెరిగేంత వరకు వెయిట్ చేద్దామని చేశాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చింది. కొత్తిమీర చూడండి, ఇంతకుముందు మీరు చూసిందనమాట. ఇది ఇంత పెరిగేంత వరకు ఉంచుతాను, హార్వెస్ట్ చేసేస్తాను. మా గార్డెన్లో పాలకూర కూడా చూడండి అక్కడక్కడ ఉంది.